హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మీరు కూడా అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఈ మార్నింగ్ మార్నింగే vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. Sunday morning vlog. మా పిల్లలు లేచారు. మా హన్విత చూసారా, వాళ్ళ తాతతో అయితే ఫోన్ మాట్లాడుతూ ఉంది. కొంచెం ఫీవర్గానే ఉందండి, అయినా తగ్గింది సిరప్ వేస్తే. బట్ సిరప్ వేసినప్పుడు తగ్గుతుంది, మరి సిరప్ వేయకున్నప్పుడు తగ్గుదు అనమాట. అది వెంట వెంటనే వచ్చేస్తుంది. ఇక్కడ మా హనీ చూసారా పైన ఎక్కుతూ ఉంది. ఇంకా ఇంట్లో పనులు అయితే ఏం మొదలు పెట్టలేదు, మొదలు పెట్టాలి. సో మా మా అమ్మ మా తాత వాళ్ళు ఫోన్ చేసింటే మాట్లాడింది అనమాట ఎంతసేపు వరకు. ఇక్కడైతే మా పాపకైతే వాటర్ అయితే తాగుతూ ఉంది. అక్కడ ఫోన్ చేతిలో పట్టుకొని వాళ్ళ డాడీ ఫోన్ మాట్లాడుతూ ఉంది. మా హనీ జుట్టు పీకిపోయిందని చెప్తే వాళ్ళ అవ్వ ఇట్లా కొట్టిందనమాట. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఇంక ఇంట్లో కసులు సామాన్లు అయితే తిక్కున్నామండి. ఆ వీడియో అయితే ఏం తీయలేదు. బట్ gas ఆన్ చేసి టిఫిన్ చేసుకుందాం అనేలోపు కా gas అయితే అయిపోయింది. ఇంకా వాటికి సండే అవ్వడం వల్ల ఇంకా టిఫిన్స్ అయితే హోటల్ హోటల్ నుండి తెప్పించామండి. ఇంకా ఏం చేస్తారు, పిల్లలు ఉండదు కదా, మనం ఉన్న కడుపు ఆగదు కాబట్టి హోటల్ నుండి తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా ఒక ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ, ఒక దోశ అయితే తెచ్చేసుకున్నాము. ఇంకా gas ఇంకా రాదు అని చెప్పి తేలిపోయింది. ఇంక ఈరోజు మాకు తెలిసిన వాళ్ళకి అడిగినా కూడా లేదండి, మా దగ్గర కూడా ఖాళీ సిలిండర్ ఉంది అని చెప్పారు. సర్లే అని చెప్పేసి అటక మీద పెట్టిన రైస్ కుక్కర్ని అయితే తీసామండి. మేము రైస్ కుక్కర్ యూజ్ చేయము, because మేము ఉండేది ఒక నలుగురు ఉంటాం కాబట్టి అంత పెద్ద రైస్ కుక్కర్ అయితే యూజ్ చేయము. బట్ ఇప్పుడైతే యూజ్ చేయాల్సి వచ్చింది. ఇదే మాకు ఇప్పుడు ఇందులోనే టీ చేసుకున్నాము, దాంతోపాటు వంట కూడా చేసుకున్నాం మధ్యాహ్నానికి. సో ఇక్కడైతే బ్రూ అయితే పెట్టేసా అండి. బ్రూ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే గ్లాస్లోకి అయితే వంపుతున్నాను. గ్లాస్లో వంపితే అవి పోతుందని చెప్పేసి ఇక్కడ గిన్నెలోకి బ్రూ కలుపుకొని బ్రూ అయితే వంపుతున్నాను అనమాట. ఇంకా gas లేకపోవడం వల్ల ఇది ఒక బెనిఫిట్ అయిపోయింది. రైస్ కుక్కర్లోనే అన్నీ చేసుకున్నాం అనమాట. మీరుకి ఇలా ఎప్పుడైనా అయిందా కామెంట్ చేసేసేయండి. ఇక్కడ చాలా సేపటి తర్వాత ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది. పొద్దున్న నుంచి టీనే తాగలేదనమాట. పొద్దున్నే అయిపోయిందండి సెవెన్ థర్టీ ఆ టైంలో gas. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం వంటకి చేసుకోవాలి కదా, ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా పొద్దున్న నుంచి మా మామ కూడా ఏం తినలేదండి. హోటల్లో తినన్నా వద్దు నాకు నైట్ది అరగ ఇది కాలేదన్నాడు. సర్లే అని చెప్పేసి రైస్ కుక్కర్లోనే ఇంకా ఎగ్స్ అయితే పెట్టేశానండి. ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను. దాంతోకి ఇంక ఎగ్ biryani లాగా చేసుకుందామని చెప్పేసి ఆ ప్రాసెస్ని మీకు కూడా చూపించేసాను. టేస్ట్ మటుకు సూపర్గా వచ్చింది. చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయకుండా చేశాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. ఏమేమి వేసాను, ఎలా చేస్తానో ఇప్పుడు చూపించేసాను అనమాట. ఫస్ట్ అయితే ఎగ్గులు అయితే ఉడకబెట్టుకున్నాము. ఎగ్గులు ఉడకబెట్టిన తర్వాత ఇంకా అదే వేరే వేరే గిన్నె ఉంటుంది కదా, అందులో ఆయిల్ పోసేసుకొని ఉప్పు, పసుపు, కారం వేసేసి ఇవి ఎగ్స్ అయితే మళ్ళా వేపుకున్నా అనమాట. ఇలా వేపుకుంటే ఎగ్స్కి టేస్ట్ వస్తుంది, బాగా ఉంటుంది అని చెప్పేసి అలా అయితే ఫ్రై చేశాను. నార్మల్గానే ఇట్లా చేస్తారు కదా, ఇంకా నేను రైస్ కుక్కర్లోనే చేశాను అనమాట.
ఇంక ఇక్కడ మళ్ళీ అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసేసి ఆనియన్స్ అయితే వేసానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మాత్రమే కట్ చేసుకున్నాను. ఇంకా పుదీనా కూడా లేదండి, పుదీనా వేసుకుందామన్నా ఇంకా ఏదో ఒకటి చికెన్ అలా తెచ్చుకు చేసుకుందాంలే అనుకున్నాం. బట్ రైస్ కుక్కర్ కాబట్టి gas అయిపోయింది. ఇంకా అక్కడికి టైం కూడా అయిపోయింది. మా మామ gas దగ్గరికి వెళ్ళి వచ్చాడనమాట. ఇంకా ఆ మధ్యలో నేనైతే వాషింగ్ మిషన్కి వేసేసాను బట్టలు. అంతలోపల అయితే ఆనియన్స్ అయితే చూసారా ఎర్రగా అయిపోయినాయి. ఇంకా వాషింగ్ మిషన్కి కూడా బట్టలు వేసి వచ్చా కదా. ఇంకా ఇక్కడ టమాటా పచ్చిమిర్చి వేసేసి ఇందులోకి ఉప్పు, కారము, దాంతోపాటు పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లము కొత్తిమీర వెల్లుల్లి పేస్ట్ అండి, అదైతే వేసేసాను అనమాట. వేసి బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా వేసుకున్నాను. ఎగ్ కాబట్టి చాలా టేస్టీగా అయితే వచ్చేసింది అనమాట. చికెన్ మసాలా వేయడం వల్ల అదొక ఫ్లేవర్ వచ్చేసింది. బట్ మసాలాలు అయితే ఎక్కువ ఏం అవ్వలేదండి, చాలా సరిపోయినాయి పర్ఫెక్ట్గా. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇది కొంచెం వాటర్ పైకి వచ్చే వరకు ఇట్లా మగ్గబెట్టాలి. కొంచెం పెరుగు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. సో పెరుగు అయితే వేసేసుకున్నాను. పెరుగు వేసుకోవడం వల్ల బాగా మంచి మసాలాలన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ చూసారా లాస్ట్లో వాటర్ అంతా పైకి వచ్చేసాయి. పైకి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఎగ్స్ని అయితే రెడీ పెట్టుకున్నాను అనమాట. మేము రెండు గ్లాసులు వేసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు కానీ నాలుగే వేసాను, వాటర్ ఎక్కువ అయితే వేయలేదు. కొంచెం సాల్ట్ టేస్ట్ అడ్జస్ట్ చేసేసుకుని అందులోకి బియ్యం అయితే కడిగినటివి వేసేసుకున్నాను అనమాట. బియ్యం వేసిన తర్వాత ఎగ్స్ అయితే వేసేసాను. ఎగ్స్ వేసి ఇంకా తర్వాత ఇంకా బట్టలు ఒకటే వేసి వచ్చాను కానీ వాషింగ్ మిషన్లో ఇంకా లిక్విడ్స్ అయితే ఏం వేయలేదు. ఎగ్స్ వేసేసి మూత పెట్టేసి సర్లే అని చెప్పి వాషింగ్ మిషన్ దగ్గర పోయి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసాను అండి. ఇంకా అంతలోపు బట్టలన్నీ ఇది ఇది అయ్యేలోపు ఇంకా బట్టలన్నీ ఇది అయ్యే లోపల ఇక్కడ పైప్ ఇట్లా పెట్టుకోవాలండి, లేకపోతే లోపలికి వచ్చేస్తాయి వాటర్. ఇంకా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా సూపర్గా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఎగ్గులు ఎక్కడున్నాయో కూడా కనపడట్లేదు. ఇంక మొత్తం కొంచెం చల్లారిన తర్వాత తీస్తే ఎంతో టేస్టీగా సింపుల్, మసాలా ఎక్కువ లేకోకుండా ఏది ఎక్కువ కాలేదు అన్న తక్కువ కూడా కాలేదు, చాలా చాలా టేస్టీగా ఇంకా ఎగ్ biryani అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎగ్ biryani రెడీ అయిన తర్వాత ఇక్కడ అందరు కూర్చొని తింటున్నాము. ఇంకా నేను కూడా ఇడ్లీ తెచ్చారు కదా తిన్నాం అనమాట. ఇంక మా ఇంట్లో ఇంకా ఇక్కడ చూస్తారా మా అవ్వ కూడా తింటా ఉంది. టేస్ట్ అయితే బాగా వచ్చిందని చెప్పింది అనమాట. మా మామ తిన్నాడు, దాంతోపాటు మా పిల్లలు కూడా తినిపించేసాను. ఇంక ఇక్కడ నేను తింటున్నానండి. ఇంకా వాషింగ్ మిషన్ అయితే తిరుగుతూనే ఉంది. ఇంకొక టెన్ మినిట్స్ అయితే చూపించేస్తుంది. నేను తినేసి బట్టలు పోయి పైన వేసేద్దాం అని లోపల మళ్ళా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా సో సర్లే అంత లోపల మా చిట్టి దానికి ఫీవర్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఇంట్లో ఉన్న సిరప్ అయితే వేసాము, బట్ తగ్గలేదండి. సో సాయంకాలం వచ్చేసి ఇక్కడ హాస్పిటల్కి అయితే పిలుచుకొని వెళ్ళాము. హాస్పిటల్ తెరిచే ఉంది. ఇంక వచ్చిన తర్వాత చూసారా, ఇక్కడ వాళ్ళ డాడీ మా హనీ కోసం ఇంకా వచ్చేటప్పుడే గోబీ అయితే తెచ్చాడు, పిల్ల తింటుంది అని చెప్పేసి. ఇంక వాళ్ళ డాడీ అండ్ మా హనీ అయితే తినేశారు. బయట చల్ల చల్ల వర్షం పడుతుంది. గోబీ బాగా బాగుండిందండి వేడి వేడిగా. దాని తర్వాత మా హద్వితాకి అయితే ఫీవర్ అయితే తగ్గిపోయిందండి. ఇంక సిరప్లు అయితే వేసాము. అంటే సిరప్ వేసిన తర్వాత తగ్గింది, మరి అప్పుడైతే తగ్గలేదు. ఇంకా మీలో గోబీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో మా హద్విత ఫీవర్ వల్ల ఏం వ్లాగ్ తీయలేకపోయినా ఈరోజు, సో అందుకోసమే తీసిన ఆటికైతే పెడుతున్నాను. ఇంక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేయాలనుకుంటున్నాను. మా హద్వితాన్ని మీకు చూపించేస్తాను ఎలా ఉందో ఫీవర్ వచ్చిన తర్వాత. ఇంకా తనకైతే డ్రెస్ చేంజ్ చేసి మరీ కొంచెం దిష్టి తీసింది వాళ్ళ నానమ్మ. దిష్టి తీసిన తర్వాత కొంచెం సెర్లాక్ ఉన్నిందండి, సెర్లాక్ పెట్టేసి ఇంక సిరప్ వేసి పడుకోపెట్టేశాను. ఇంక ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోసుకోండి. Thanks for watching, bye. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.